Shri Potti Sriramulu Nellore జిల్లాలో ఉలవపాడు మండలంలో ఉండేటటువంటి కరేడు మేజర్ పంచాయతీ. అది దాదాపు 18,000 మంది ప్రజలు అక్కడ నివసిస్తున్నారు. అక్కడ ఇండోసోల్ కంపెనీకి పొలాలు ఇవ్వాలనేటటువంటి ఆలోచన పేరుతో ఇప్పుడు ఉండేటటువంటి కూటమి ప్రభుత్వం వేల ఎకరాలని అక్వైర్ చేయాలని చెప్పి నోటిఫికేషన్స్ ఇప్పటికే 3-4 నోటిఫికేషన్స్ ద్వారా సుమారు 8,000 ఎకరాలని అక్వైర్ చేయాలని ఇచ్చారు. సరే, కరేడు ముఖ చిత్రం ఏమిటి అనేది వామపక్ష పార్టీలందరూ కూడా మేము వెళ్ళి దాదాపు ఒక 15-20 రోజుల నుంచి ఆ పరిసర ప్రాంతాలంతా కూడా తిరిగాం. దాదాపు 18 రకాల పంటలు పండేటటువంటి సారవంతమైనటువంటి ఊరు కరేడు. కరేడు గ్రామానికి 16 హ్యామ్లెట్స్ ఉన్నాయి. మత్స్యకారులు, పట్టపు వాసులు దాదాపు 900 ఇళ్ళు ఉన్నాయి. అట్లాగే పల్లెకాపులు, గిరిజనులు, అట్లాగే హరిజనులు, బీసీలు వీళ్ళందరూ కూడా ఉండేటటువంటి గ్రామం కరేడు గ్రామం. 15 నుంచి 18 అడుగుల్లో మంచినీళ్లు పడేటటువంటి భూమి అది, సారవంతమైన భూమి. మా కళ్ళకు కనీసం ఒక సెంటు కూడా వేస్ట్గా మాకు కనపడలా. అరటి తోటలు, అట్లాగే కొబ్బరి తోటలు, మామిడి తోటలు, ప్రపంచంలో ప్రసిద్ధిగాంచినటువంటి ఉలవపాడు మామిడి పండు ఉండేటటువంటి ప్రాంతం. పోనీ నోటిఫికేషను మన 2013 భూసేకరణ చట్టంలో క్లియర్గా చెప్పేదేంటి, 80% మంది జనం ఆమోదం ఉండాలి ఏదైనా అక్విజిషన్ జరగాలంటే. మరి ఇక్కడ 100కి 100 మంది వ్యతిరేకిస్తున్నారు. అయ్యా, 3 కార్లు పండే పొలాలు, అట్లాగే రకరకాల సస్యశ్యామలమైనటువంటి ఈ భూములు, ఈ వాతావరణాన్ని వదులుకొని, ఈ నీళ్లను వదులుకొని మేము పోలేము. తూర్పున బంగాళాఖాతం సముద్రం కరెక్ట్గా కూతవేటు దూరంలో ఒక ఫర్లాంగు 2 ఫర్లాంగుల్లో బంగాళాఖాతం సముద్రం ఉంది. కాబట్టి ఈ భూదాహం అనేది ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారిగా మరి రాజ్యం మారితే మరి ఇక్కడ రైతులు నష్టపోతున్నారు. రైతుల మీద ఆధారపడేటటువంటి కౌలు రైతులు కానీ, సన్నకారు జనం కానీ, కూలీలు కానీ అవస్థలు పడేటటువంటి వాతావరణాన్ని ఈ ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. ఈ ఇండోసోల్ కంపెనీ ఎవరిది? గతంలో మీరేం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండేటప్పుడు ఇండోసోల్ కంపెనీ కానీ, షిర్ది సాయి ఎలక్ట్రికల్స్ కంపెనీ కానీ, ఇవి రెండు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి బినామీ కంపెనీలు అని చెప్పి బాబు గారు చెప్పారు. మరి అదే ఇండోసోల్ కంపెనీకి ఈరోజు వేల ఎకరాలు దారాదత్తం చేసేటటువంటి హక్కు నీకెవరిచ్చారని చెప్పి గ్రామ ప్రజలు, వామపక్ష పార్టీలు ప్రశ్నిస్తూ ఉన్నాయి.
అందువల్ల ఏంటంటే ఇటువంటి ఆలోచనలు విరమించుకోకపోయినట్టయితే ప్రజా తిరుగుబాటు అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఈరోజు కరేడు గ్రామంలో రాజకీయాలకు అతీతంగా మొత్తం యావత్ ప్రజలు, రైతులు, కూలీలందరూ కూడా మూకుమ్మడిగా నిన్న 4-5 వేల మంది ఈ ప్రజా గ్రామ సభకి వచ్చి అందరూ 100% మేము పొలాలు ఇవ్వమని చెప్పి గట్టిగా చెప్పారు. అధికారులు ఎంత కన్విన్స్ చేయాలని ప్రయత్నించినా మరి ఎవరు కూడా వినలా. పెట్టుబడులు ఇక్కడ పెట్టాలంట, అభివృద్ధి కోరుకుంటారంట. మూడు కార్లు పండేటటువంటి ప్రాంతాన్ని నువ్వు అభివృద్ధి చేసేదేంది? ఇప్పుడు మత్స్యకారులు అడిగారు, అయ్యా మమ్మల్ని తీసుకుపోయి అడవిలో పెడతారు, మా సముద్రాన్ని కూడా మీరు అడవిలోకి తీసుకొస్తారా అని చెప్పి అడిగారు. అక్కడ జనం తల ఉంచుకున్నారు, అధికారులు సమాధానం చెప్పలేక. కాబట్టి కడుపు కొట్టే కార్యక్రమాన్ని ఆపి ఈ రకంగా ప్రజలను ఆదుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఈ సందర్భంగా మేము అడుగుతుండేది ఏంటంటే, ఓ జగన్మోహన్ రెడ్డి గారు, రైతులు పోరాడుతూ ఉన్నారు, ఏమిటి నీ పార్టీ అభిప్రాయం చెప్పు. అట్లాగే ప్రశ్నించే మేధావి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ సందర్భంగా నువ్వు రైతుల వైపా లేకపోతే ఇండోసోల్ కంపెనీ వైపా చెప్పాలా. అట్లాగే బీజేపీ చెప్పాలా, తెలుగుదేశం చెప్పాలా. ఇది రైతులు రాజకీయాలకు అతీతంగా పోరాడుతూ ఉన్నారు. ఏ వర్గం ఏ వైపు ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియాలా. నిన్న గ్రామసభ జరిగింది. గ్రామ సభలో 100కి 100 మంది రైతులు, కూలీలు మేము ఇవ్వం అని చెప్పి డిక్లేర్ చేసి చెప్పారు. ఇప్పటికైనా ప్రభుత్వం నోటిఫికేషన్ని రద్దు చేసుకొని వెనక్కి పోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.